నమస్కారం బాబు. చంద్రబాబు నాయుడు గారికి 2024 ఎన్నికల్లో గెలుపోటముల మీద దింపుడు కళ్ళెం ఆశ పెట్టుకున్నాడు. పచ్చపత్రికలు అసలు నిజాలు చెప్పవు. విషం చెముతున్న పచ్చగొట్టాలు, పచ్చ డబ్బాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు రాకముందే యుద్ధరంగం నుంచి పరారైపోయాడు, పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. పులివెందుల్లో గెలిచి చూపించు దమ్ము ధైర్యం ఉంటే. జగన్ రెడ్డి అర్జునుడు కాదు, భస్మాసురుడు. నమ్మి ఓట్లేసిన ప్రజల నెత్తిన చేయి పెట్టేశాడు. నెల్లూరు పత్తికొండ రా కదలి రా సభల్లో చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. విశాఖపట్నం భీమిలి దగ్గర ys jaganmohan reddy గారు సిద్ధం అని ఒక సభ నిర్వహించారు. ఆ సభకు హాజరైనటువంటి జనాల్ని చూసి చంద్రబాబు కళ్ళు తిరిగి పడిపోయి పిచ్చెక్కి ఇటువంటి కోతలన్నీ కూస్తున్నారు చంద్రబాబు నాయుడు. బాబు ప్రసంగానికి కుర్చీలే అతిథులు. నెల్లూరులో నిర్వహించిన సభలో చంద్రబాబు ప్రసంగిస్తున్న సమయంలోనే జనం లేక ఖాళీగా దర్శనమిస్తున్న కుర్చీలు. 1,00,000 మంది హాజరవుతారని టీడీపీ నాయకులు అంచనా. నిండా 8,000 మంది కూడా హాజరు కాని పరిస్థితి. సభ ఆలస్యం, బాబు మాట్లాడుతుండగానే వెళ్ళిపోయిన ప్రజలు. జనం లేరు, కుర్చీలు ఉన్నాయి అక్కడ. మీ వ్యూహం బెడిసి కొట్టేసింది. జనం హాజరే కాలేదు. డబ్బులు ఆశ చూపించిన మద్యం సీసాలు ఇస్తాం సభకి రమ్మన్నా కూడా జనం రాలేదు. నెల్లూరులో డబ్బులు మద్యం ఎర్రచూపినా చంద్రబాబు సభకు ప్రజలు హాజరు కాలేదు. కేవలం 2,000 మంది మాత్రమే ఎస్బీజీఎస్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో హడావిడి చేశారు. వారు వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పెద్ద నాయకులకు టెంటు, కూలింగ్ ఫ్యాన్లు ఏర్పాటు చేసిన నిర్వాహకులు కార్యకర్తలను పట్టించుకోకపోవడంతో మంటు ఎండలో వారు విలవిల్లాడారు. ఉదయం 11:30 గంటలకు రావాల్సిన చంద్రబాబు మధ్యాహ్నం 12:45 గంటలకు ఆలస్యంగా సభా ప్రాంగణానికి చేరుకోవడం కార్యకర్తల సహనానికి పరీక్ష పెట్టింది. సభకు వచ్చిన కార్యకర్తలకు 250 క్వార్టర్ మద్యం బాట్లు పంపిణీ చేయడం కనిపించింది. చంద్రబాబు ప్రసంగిస్తున్న సమయంలో ఆద్యంతం కుర్చీలు ఖాళీగా కనిపించడంతో స్థానిక నాయకులపై బాబు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. నేను మాట్లాడే టైంకి ప్రజలు వెళ్ళిపోతున్నారు, వాళ్ళని నిలబెట్టను కూడా నిలబెట్టలేకపోయారా అని చెప్పి చంద్రబాబు నాయకుల మీద కార్యకర్తల మీద ఆగ్రహం వెలబుచ్చారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పేవన్నీ అసత్యాలే. జగన్మోహన్ రెడ్డి వల్ల సమాజంలో ప్రతి ఒక్కరూ నష్టపోయారు. పలువురిపై తప్పుడు కేసులు పెట్టారు. అందుకే జగన్ని ప్రతి ఊళ్ళో కూడా ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సీఎంని ఇంటికి పంపడానికి అన్నదాతలు, రైతులు, తరిమి కొట్టడానికి తెలుగు తమ్ముళ్ళు, వైకాపా జెండా పాతిపెట్టడానికి బడుగు బలహీన వర్గాలు సిద్ధంగా ఉన్నారు. అధికార అహంకారాన్ని దించడానికి ప్రభుత్వోద్యోగులు, వైకాపా జెండా పాతేయడానికి వైకాపా కార్యకర్తలే సిద్ధంగా ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు, అది మీకు బాగా అలవాటు అది. అది మీకు ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది. 2004లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో మీరు ల్యాప్టాప్ ఒకటి తీసుకొచ్చి ముందు పెట్టుకుని పాత్రికేయ సమావేశంలో అందరికీ చూపించారు. తెలుగుదేశం పార్టీకి 1,41,00,000 మంది సభ్యత్వం ఉన్నది, వీళ్ళందరూ మా పార్టీకి ఓట్లేస్తారు, వాళ్ళ తరఫున వాళ్ళ బంధువులు మిత్రులు వేస్తే కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు, కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాలేడు రాజశేఖర రెడ్డి అని చెప్పి వెర్రవీగావు ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో పాత్రికేయ సమావేశంలో. కానీ ఆ ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారీ మెజార్టీతో కాంగ్రెస్ని గెలిపించారు. కేంద్రంలో కూడా అధికారంలోకి తీసుకొచ్చారు కాంగ్రెస్ని, ముఖ్యమంత్రి అయ్యారు రాష్ట్రానికి. ప్రచారాన్ని ప్రజలు నమ్మడం లేదు చంద్రబాబు నాయుడు గారు. 2024 ఎన్నికల్లో గెలుస్తానో లేదో అన్న నమ్మకం నీకే లేదు. అటువంటిది ప్రజల భవిష్యత్తుకు బాబు గ్యారంటీ. నువ్వేం గ్యారంటీ ఇస్తావు? నీ కొడుక్కి గ్యారంటీ ఇవ్వగలవు. ఒకవేళ పొరపాటున ఎమ్మెల్యేగా గెలిస్తే, నువ్వు గెలిస్తే మంత్రి పదవి ఇస్తానని అతనికి గ్యారంటీ ఇవ్వగలవు. కానీ రాష్ట్ర ప్రజలకి ఏమి గ్యారంటీ ఇవ్వలేవు. నువ్వు దోచుకుంటాం, దాచుకుంటాం, తినటం, పంచిపెట్టడం తప్పితే నీకు ఇంకేం తెలియదు. సన్నాసి సన్నాసి రాసుకుంటే బుడిదే రాలుతుంది. నేను అనడంలా, ఇది సామెత అండి, సామెత చెప్పాను అంతే. మీరు పవన్ కళ్యాణ్ గారు రాసుకు పూసుకు తిరిగినా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అనేది కల్లో వార్త, జరిగే పని కాదది. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్ర మధ్యలోనే ఆగిపోయింది. లోకేష్ ప్రారంభించిన యువగళం పూర్తి చేద్దామనుకున్న 4000 కిలోమీటర్లు 400 రోజు పూర్తి చేయలేకపోయాడు, అది ముందుకు సాగలేకపోయింది. మీరు జైల్లో ఉన్నప్పుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి కుమార్తె మీ సతీమణి నారా భువనేశ్వరి గారు ప్రకటించిన నిజం గెలవాలి ఓదార్పు యాత్ర రెండిటికీ కూడా బ్రేకులు పడిపోయినాయి. రోజుకు 2 చోట్ల రా కదలి రా అని సభలు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రజల నుంచి స్పందన లేదు. ఖాళీ కుర్చీలే మీ స్పీచ్లు వింటున్నాయి, మీ ప్రసంగాలు వింటున్నాయి. బాబుగారు, మీరు పైశాచిక ఆనందం పొందుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందే యుద్ధరంగం నుంచి పారిపోయాడు, పరారైపోయాడు అని చెప్పుకుంటూ సునకానందం పొందుతున్నావు చంద్రబాబు నాయుడు. మీరు 2014లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత జన్మభూమి కమిటీలను పెట్టి రాష్ట్ర ప్రజల రక్తాన్ని జలగల్లా పీడించుకుతున్నారు చూశారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అందుకనే 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు తెలుగు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. బీసీలనేమో తోక కత్తిరిస్తా, మత్స్యకారులను తోక కత్తిరిస్తా, ఎస్సీ కులంలో పుట్టాలని ఎవరు అనుకుంటారు, ఖబర్దార్ తోలు తీస్తా, మీరు వాడిన పదాలని ఇంకా బీసీలు మర్చిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు 139 కులాలకి గుర్తించి బీసీ సామాజిక వర్గాలకు 56 బీసీ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి వాటికి బీసీలనే చైర్మన్లుగా, డైరెక్టర్లుగా నియమించి సముచితమైన గౌరవం ఇచ్చారు ys jagan mohan reddy గారు. ఈ గావు కేకలు పెట్టడం మాని చంద్రబాబు నాయుడు అసత్యాలు ప్రచారం చేయడం మానేసి గతంలో లాగా 600 హామీలు అవసరం లేదులే, ఏదో కొన్ని హామీలు ఇచ్చేసి ఇవి అమలు చేస్తాను, ఇవి నా హామీలు అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళు. ప్రజల దగ్గర నుంచి ఆదరణ వచ్చేలాగా చూసుకో. అసత్యాలు చెప్తే ఎవరు నమ్మరు. గోబెల్స్ ప్రచారం మానేసే. ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమవుతుందని చెప్పి గోబెల్స్ అంటుండేవాడు కదా, అలాంటి అసత్యాలని నమ్మకు. ఇది గోబెల్స్ టైం కాదు, ఇది కంప్యూటర్ టైం, ఇది సాఫ్ట్వేర్ టైం. ఇది అలాంటి అసత్యాలని నమ్మేందుకు ప్రజలు సిద్ధంగా లేరు. ఓకే, 2024లో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని డీమార్ట్కో, బిగ్ బజార్కో, స్మార్ట్ మార్కెట్కో అద్దెకిచ్చుకోవడానికి కూడా సిద్ధపడిపోండి. ఓకే, జై హింద్.